జావాల గురించి చెప్పండి. జావాలు అసలు ఏంటి? జావాల
జావాలంటే ఈ టీకర్లకి వచ్చిన జావాలేనండి.
టీకర్లకున్న మన రేజాలు.
ఇప్పుడు కొన్నాళ్ళకి తీగ ఈ జావాలు వచ్చినాయి,
హ్మ్. హ్మ్.
అంతేగాని జావాల జాతి అనేది వేరే లేదు.
హ్మ్.
వీటిల్లోంచి వచ్చిన జాతులే ఇవి.
ఓకే.
పగర్లకి డాగలకి వేసారనుకోండి, ఇలా వచ్చి.
హ్మ్. హ్మ్.
ఇంకా జాతుల గురించి చెప్పాలంటే చక్రవర్తి తెప్పించాడు చాలా జాతులు.
హ్మ్. ఏమేం జాతులు తెప్పించారు?
ఇప్పుడు అసలు ఫస్ట్ డీలింగ్స్ అనే కాడికి వచ్చేప్పటికి చక్రవర్తికిను
హ్మ్.
ఈ సౌడవాడ ఆయనకి బాగా డీలింగ్స్ ఎక్కువ ఉండేవి.
చోడర్ రాజు గారికి. ఆ!
చక్రవర్తి రేజాలంటే అవి రంగూన్ రేజాలు, సౌడవాడు రేజాలన్నా రంగూన్ రేజాలన్నా ఒకటే. వాళ్ళు రంగు నుంచి తెప్పించుకుని సౌడవాడు వాళ్ళు డెవలప్ చేశారు.
గురుగారు, ఈ కాలక్రమంగా ముందు ఈ రూల్స్ నియమాలన్నీ ఇట్లా ఉండేవా? ఏం రూల్స్ ఉండేవి అసలు? రూల్స్ ఏమి?
ఫస్ట్లో అయితే వేరే రూల్స్ అండి, అవి కొద్దిగా అప్పుడున్న చాలా జాతి ఎక్కువ కోళ్ళు మేపేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అవి కింద పడిన తర్వాత 3 కాట్లు వేయాలి అంటే ముక్కుతో 3 సార్లు కింద అవతల పడిపోయిందండి, 3 కాట్లు వేయాలి.
హ్మ్. హ్మ్.
ఆ రూల్స్
హ్మ్.
అయితే మేము అది చాలా ఇబ్బందికరంగా ఉంటుందని
హ్మ్.
కేసీరావు గారు ఇలాగే నాగమల్లేశ్వరరావు అనే మేము అందరం కూర్చుని అలా కాదు ఇట్లా 3 కాట్లు కాకుండా 3 నిమిషాలు టైం పెడదాం అనేది అప్పుడు 3 నిమిషాలు పెట్టింది, ఇప్పుడు నిమిషం కాడికి వచ్చింది.
హ్మ్. నిమిషం లోపల. హ్మ్. అంటే కాటేయడానికి 3 నిమిషాలు టైం పెట్టారు మీరు.
అప్పుడు కాటు 3 కాట్లు వేస్తే కానీ నీళ్ళకి ఎత్తుకెళ్ళగలరు.
హ్మ్.
3 కాట్లు వేస్తే పందెం వచ్చేది అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కింద పడిపోయింది అనుకోండి, ఇప్పుడు నిమిషం టైం పెడితే పందెం ఇచ్చేయాలి.
హ్మ్. నిమిషం లోపల లేకపోతే మనం ఇచ్చేయాలి.
నీళ్ళ ఛాన్స్ ఉంటే నీళ్ళు తీసుకెళ్ళాలి, లేదంటే అట్లాగే వాళ్ళకో నీళ్ళ ఛాన్స్ వీళ్ళకో నీళ్ళ ఛాన్స్ ఉంటుంది.
నీళ్ళు తీసుకెళ్ళాలి. హ్మ్.
అయిపోయిన తర్వాత ఒకళ్ళు ధర్మ నీళ్ళు అనేది ఒకటి ఉంది, అది ధర్మ నీళ్ళు ఎత్తుకుని ఇద్దరు బాగు చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అదండి.
అంటే ఇద్దరికి తలా ఒక నీళ్ళ ఛాన్స్ ఉండిద్ది.
అవును,
ఎన్ని నిమిషాలు ఉండిద్ది?
మేము అరగంట పెడతాము, 40 నిమిషాలు తీసుకుంటాం.
హ్మ్. 40 నిమిషాలు తీసుకోవచ్చు. అరగంట మాత్రం రూలు. అరగంట తర్వాత మళ్ళీ తీసుకురావాలి ఇక బరిలోకి.
ఈ బరిలో చూసి
ఇద్దరి నీళ్ళు అయిపోయిన తర్వాత ధర్మ నీళ్ళు ఉండిద్ది ఇంకోటి.
ధర్మ నీళ్ళు, అదే ఒక ఆయన ధర్మం నీళ్ళు చంపేశాను అంటాడు.
ధర్మ నీళ్ళు ఎన్ని నిమిషాలు ఉండిద్ది? హ్మ్.
ఆ రూళ్ళు ఇప్పుడు మేము ఇక్కడ చెప్తే సరిపోదండి, అది అక్కడ పోట్లాడేటప్పుడు చెప్తే సరిపోద్ది కానీ ఇక్కడ సరిపోదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ధర్మ నీళ్ళు అనేది ఒక ఆయన చంపేశాను అంటాడు, ఒక ఆయన నీళ్ళకి ఎత్తుకున్నాను అంటాడు, ఇద్దరికి ఒకటే.
హ్మ్. హ్మ్.
అసలు ధర్మ నీళ్ళు అని పెట్టింది అక్కడ ఆ లోపలే బాగు చేసుకుని
హ్మ్. హ్మ్.
నీళ్ళు పెట్టుకుని మళ్ళీ వదులుకునే వ్యవహారం అది.
హ్మ్. అది ఎన్ని నిమిషాల టైం ఉంటది గురుగారు ధర్మనీళ్ళు?
మనం చూస్తుండగా తొందరగా చేసి పెట్టేయాలి, ఎక్కువసేపు టైం తీసుకుంటాం లేదు.
అంటే 5 నిమిషాల్లోపు.
5 నిమిషాల్లోపు.
హ్మ్. ధర్మనీళ్ళ తర్వాత చేయడానికి లేదు కోడి మీద.
ఏమి చేయకూడదు.
హ్మ్.
ఏం చేసినా ఎవరన్నా ఒకటి చేశాడనుకోండి, బాగు చేయకూడదు, ఏమీ చేయకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు ఎవడన్నా బాగు చేశాడనుకోండి, ఆల్రెడీ పని ఇచ్చేస్తాం రెండో వాడికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎటువంటి మూమెంట్లో ఉందాం.
హ్మ్.
అయితే దాన్ని మానవత ఒకసారి చెప్తాం, వార్నింగ్ ఇస్తాం.
హ్మ్. హ్మ్.
ఆడు వినలేదనుకో రెండోసారి గారు చేస్తే పని ఇచ్చేస్తాం.
హ్మ్. హ్మ్. అది ధర్మనీళ్ళ సంగతి. ఓకే.
ఇప్పుడు ధర్మనీళ్ళలో అది కూడా ఛాన్స్ ఇస్తలా, ఏదన్నా చేస్తే మటు పని ఇచ్చేస్తాం.
ఇప్పుడు హ్మ్. హ్మ్. ఇప్పుడు ఈసా వడ్డా లేకపోతే అసరు వడ్డా కోడి కలవడానికి ఎన్ని నిమిషాలు టైం పడుతుంది? టైం పట్టాలి?
ఏసా పడితే
ఇప్పుడు అసరు పడ్డది, కోడి అంత దూరం ఎగిరి వెళ్ళిపోయింది. కోడి వచ్చి మళ్ళీ కలుపుకోవడానికి ఎన్ని నిమిషాలు, అంటే ఎంత టైం చూసుకోవాలి? ఎంత టైం లోపల మళ్ళీ వచ్చి కలుసుకోవాలి కోడి?
నిమిషం
నిమిషం లోపు. ఇది వెళ్ళి మరి దాన్ని కరవకపోయినా?
అదే వస్తుంది కదా.
లేదండి గురుగారు, ఇప్పుడు
అది అది ఇది రాకపోతే నిమిషం.
నిమిషం.
ఇద్దరు నీళ్ళకెత్తుకుంటారు, ఇద్దరు నేల ఛాన్స్ ఉంటే ఎవరన్నా నేలకెత్తుకున్నాడు అనుకో నేలకెత్తుకుంటాడు, లేకపోతే కలుపుకుంటాడు.
హ్మ్. హ్మ్. కలుపుకుంటారు.
కలుపుకుంటే నీళ్ళు చచ్చిపోయినట్టు ఇద్దరికి, ఏముండవు.
ఇద్దరికి కూడా. ఆ! నీళ్లు పోయినట్టు, నీళ్ళ ఛాన్స్ పోయినట్టే. హ్మ్. మీరు మామూలుగా మధ్యవర్తిత్వం అనేది మీరు రిఫరీగా మొదలెట్టి ఎన్నేళ్ళయింది?
అదే నా 17వ సంవత్సరం అప్పుడు నేను దిగిన కాంచి మధ్యవర్తి.
హ్మ్. దిగిన కాడ నుంచి మీరు మధ్యవర్తి అని ఉన్నారు. 17వ ఏటి నుంచి మధ్యవర్తిత్వం చేస్తున్నారు. ఓకే. మీకేదన్నా
పోను 18 ఓ సంవత్సరం లేకపోయా అనుకోండి, అప్పటి నుంచి మధ్యవర్తి.
హ్మ్. పోనీ ఎప్పుడన్నా మీకు క్లిష్టమైన సమస్య వచ్చిందా ఈ మధ్యవర్తి?
వస్తాయి, వచ్చినా నేను చెప్పిందే దానికి ఇష్టం అవుతేనే నన్ను పెట్టుకోండి, ఎవరికి చెప్పినా నేను అన్నాక వాళ్ళు ఎంతమంది ఊళ్ళో ఏకమై వచ్చినా ఏం వచ్చినా నేను ఇప్పుడు వరకు అసలు అవకాశం ఇవ్వలా.
ఆ! హ్మ్. మధ్యవర్తి. హ్మ్. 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 ఎవరికి కూడా. ఎక్కడ కూడా. ఎప్పుడన్నా మీకే క్లిష్టమైన సందేహం వచ్చిన పందెం ఉందా?
లేదు. నాకు సందేహం ఎట్లా వస్తే నేను అక్కడ కరెక్ట్గా రూల్గా బాగా ఉన్నప్పుడు
హ్మ్. ఆ!
వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఏం చేయాలి, ఇది ఏంట్రా అనేది మనసులో ఉంటుంది.
హ్మ్.
అక్కడ జరిగేది మనం ఇద్దరికి ఉపయోగించి కరెక్ట్గా న్యాయం చేయాలంటే మనం అక్కడ జరిగే న్యాయాన్ని బట్టే జరుగుతుంది.
హ్మ్. ఇప్పుడు ఇంకొకటి ఏంటనంటే, ఇంకో విషయము. మామూలుగా మీకు బాగా ఎన్ని సంవత్సరాల పందాలు చూసిండ్రు కదా! అబ్బా! ఇంత గొప్పగా పోట్లాడిందన్న పందెం ఏదన్నా గుర్తుందా?
అన్నీ ఏదంటే ఒకటి చెప్పలేమండి.
హ్మ్.
ఎందుకంటే
హ్మ్.
ఒకటి హైలైట్గా కొట్టేయచ్చు.
హ్మ్.
మళ్ళీ ఆ హైలైట్ కొట్టిన కోడి పుంజుని మళ్ళీ పందెం వేస్తే కొట్టదు.
హ్మ్.
ఇంకా అది ఎంతవరకు ఎప్పటికప్పుడు హైలైటే, ఎప్పటికప్పుడు మంచిదే.
హ్మ్. బాగా గుర్తుందేది లేదు. అబ్బా!
అవి పూర్వం టేకర్లు రేజాలు ఈ జాతులు ఉన్నాయంటే అది గుర్తుండే జాతులుగా పోట్లాడేవి.
ఇది హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు కొడుతుంది, ఇప్పుడు కూడా కొడుతున్నాయి, కాటాలు కొట్టుకుంటున్నాయి, కాళ్ళు కొడుతున్నాయి, అన్నీ కొడుతున్నాయి.
హ్మ్. ఓకే. ఆ!
అది
ఈ టీకర్ కోళ్ళున్నప్పుడు ఒక రోజు పందెం అయిపోయినాక రెండో రోజు కూడా పోట్లాడిచ్చేవారని విన్నాను.
ఎట్లా అంటే ఇప్పుడు సాయంకాలం 5ంటికి 6ంటికి టైం పెడుతుంది.
ఆ! హ్మ్.
5 అయిపోయి ఇంకా పోట్లాడుతుంది అనుకుందాం, అది ముందే మాట్లాడుకోవాలి.
హ్మ్. హ్మ్.
బాబు టైం అయిపోయినా
హ్మ్.
కొంచెం మిగిలింటే పొద్దున మాట్లాడుచుకునేదట్టు అనేది ముందు మాట్లాడుకోవాలి.
హ్మ్. హ్మ్.
అట్లా మాట్లాడుకోకపోతే అక్కడే సమం.
హ్మ్. లేదంటే హ్మ్.
మాట్లాడుకున్నారనుకోండి తెల్లారి ఉభయలు పోట్లాడించారు.
ఉభయలు పోట్లాడించాలి. ఆ! తెల్లారి ఏ టయానికి చెప్పినామో ఆ టయానికి రావాలి. ఆ టయానికొచ్చి ఉభయలు పోట్లాడించాలి. ఓకే. హ్మ్.
అది చెప్పుకోవాలి.
హ్మ్. హ్మ్.
పాసి పందెం పోట్లాడుచుకున్నాం, పాసి పందెం అంటే తెల్లారి.
హ్మ్. తెల్లవారుతుంది. హ్మ్.
ఇప్పుడు పోట్లాడిపోతే తెల్లారి పాసి పందెం పోట్లాడుచుకోవాలి ఆ సిద్ధాంతం అంటే కంపల్సరీగా పోట్లాడచ్చు.
హ్మ్. హ్మ్.
లేదు ఇప్పుడే తేలిపోవాలనుకుంటే ఆ టైం ప్రకారంలో ఆ టైంలోనే డ్రా చేసుకో.
హ్మ్. టైం కుదరకపోతే డ్రా. మీకు బాగా నచ్చిన కోడి ఇప్పటి వరకు ఇన్నేళ్లలో?
నాకు నచ్చిందంటే టేకర్లు రేజాలేనండి ఇరాన్.
కాదు, నచ్చిన కోడి, బాగా గుర్తుండిపోయిన కోడి.
చాలా ఉన్నాయి. మా ఏదో డ్యాగ్ ఉంది ఊరికి కొట్టేసేది.
హ్మ్.
అవన్నీ ఇటు మండి అన్నీ లెక్క గుర్తెట్ట ఉంటుందండి.
నాకు అంటే కొన్ని కోళ్ళు బాగా గుర్తుంటాయి గురుగారు.
<laughs> ఏయో చెప్తాం ఎప్పటికప్పుడు గుర్తు.
ఇష్టమైన కోళ్ళుంటాయి.
అంటే నిరంతరం పందెం వేసేవాడికి ఇంకా ఇష్టమైన కోడే ఉంది.
ఇప్పుడు ఏం చెప్పలేము, అది కరెక్ట్.
ఆ!
ఏంటంటే ఎప్పుడు పందెం సరదా చూసేవాళ్ళం, ఒక దాన్ని గుర్తుపెట్టుకోవాలంటే కష్టం అది.
ఓకే. హ్మ్. ఎప్పుడు జరుగుతుంది.
అదే
హ్మ్. ఇప్పుడు మనకు ఒక చిన్న విషయం నడుస్తున్నది. గవర్నమెంట్ అనేది పందాలకు ఆమోద ముద్ర ఏస్తే బావుంటదని చెప్పి కొంతమంది మూవ్‌మెంట్ చేస్తున్నారు పెద్దవాళ్ళు. అయితే దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
మంచిదండి. డింకీ పందెం అనేది ఇప్పుడు మనం ఎప్పుడో పూర్వం నుంచి తరతరాలు మట్టి జరుగుతున్న పందెం ఇది.
హ్మ్.
ఇది డబ్బుతో పందెం కాదు కదా.
హ్మ్.
కత్తుల పొడితో పొడుచుకుంటూ వాటి గుండా కాటాలతో అవి కొట్టుకుని పందెం ఏది గెలిస్తే అది తీసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అంతేగాని దాన్ని మనం వేరేగా ఆ కత్తులు కట్టి అవి కట్టి పందెం కాదుగా.
హ్మ్.
అది హింస. అవి రెండు ఎట్టయినా కొట్టుకు చచ్చిపోతాయి.
దీన్ని కూడా జీవహింస అంటున్నారు కదా!
ఏది
ఇట్లా ఇట్లా కొట్లాడిన, ఇట్లా పోట్లాడిన.
అదే ఇస్తలేదు మనకి.
హ్మ్.
ఇస్తలేదంటే అది మన నాయకులు మాట్లాడే వాళ్ళు తక్కువ.
హ్మ్. పర్మిషన్ ఒకవేళ ఇచ్చిండ్రనుకోండి, విపరీతమైన పందాల మోజులో పడిపోతారు జనం, విపరీతమైన జూదం అయిద్దని అంటున్నారు.
ఏం లేదండి. ఇప్పుడు పంజాల 3 మినిట్లు పడిపోతారు. పంజాలు అనే కాడికి వస్తే ఇప్పుడు తమిళనాడు ఉంది,
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఏదో మరి మనుషులు చచ్చిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
మరి గవర్నమెంట్ ఇచ్చింది కదా అక్కడ. ఇప్పుడు మేము సరదాగా పంజాలు వేసుకుంటున్నాం.
హ్మ్.
పంజాలు ఏంటంటే నీ గొప్ప నా గొప్ప, నీ కోడి పుంజు గొప్పగా పోట్లాడిందా నా కోడి పుంజు గొప్పగా పోట్లాడిందా అనిపించుకుంటాగే పందెం ఇది.
అవును. అలాగే జాతి కూడా బ్రతుకుతుంది.
ఇప్పుడు కనకరాజు గారని ఆయన తిరుపతి దేవస్థానం ప్రెసిడెంట్ చేశారు ఆయన.
హ్మ్.
అప్పుడు రామారావు గారు ముఖ్యమంత్రి.
హ్మ్.
దీని గురించి ఆయన ఎత్తాడు, మా డింకీ పంజాలకి మీరు పర్మిషను పాస్ చేయాలండి అని.
హ్మ్. హ్మ్.
పాస్ చేద్దాం, నాకు సర్దే.
హ్మ్.
రామారావు గారు కూడా కోడి పందెం వేసినోడే,
హ్మ్.
మా కృష్ణా జిల్లా మాకు తెలిసినోడు కాబట్టి నేను చెప్తాను.
హ్మ్.
మా చిన్నప్పుడు తెలిసింది.
హ్మ్.
ఆయన కోడి పందానికి వచ్చాడు రామారావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అడిగితే చేద్దాం అన్నారు. అప్పుడేదో పేసీలు వచ్చి మళ్ళీ గవర్నమెంట్ పడిపోయి మళ్ళీ ఇక ఆ రిస్కుల్లో అది అయిపోయింది.
హ్మ్.
తర్వాత దాని గురించి ఏమో చంద్రబాబు నాయుడు గారేమో ఏమి బయటకు రానివ్వరు.
హ్మ్. హ్మ్.
అందుట్లో దీని గురించి మాట్లాడే అసెంబ్లీలో మాట్లాడేవాళ్ళు లేరు.
హ్మ్.
అసెంబ్లీలో మాట్లాడేవాళ్ళు వస్తే ఏదైనా మరి ఉపయోగపడద్దేమో.
హ్మ్. అంటే జూదము ఒకవేళ పర్మిషన్ ఇస్తే జూదం వల్ల యువత అనేది చెడిపోయే అవకాశం ఉందని కొందరు వాదన.
జోజం అనేది ఆడుతుంటే పట్టుకోండి,
హ్మ్. డబ్బు పెడితే పట్టుకోండి. గవర్నమెంటే దగ్గరుండి నిర్వహించాలంటారు.
ఏదో ప్రైజ్ పెట్టుకుంటారు, ఆ ప్రైజ్తో పని చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
జోజం అనేది పంజాలు పడుతుంటే పట్టుకోండి.
హ్మ్.
అదే ఇప్పుడు టోర్నమెంట్ జరుగుతున్నాయి మెడ్రాసులో, మరి ఆ గవర్నమెంట్ పోర్ట్ ఇస్తేనేగా జరుగుతున్నాయి, లేకపోతే జరగవుగా.
హ్మ్. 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 హ్మ్.
మాకు ఇక్కడ మాట్లాడేవాళ్ళు లేరు ఆంధ్రాలో.
హ్మ్.
దీని ముందు ముందుకెళ్ళి మాట్లాడాలనుకుంటే ఇప్పుడు కింద 2 సంవత్సరాల క్రితం అదేది రఘురామరాజు గారు
రఘురామరాజు
హ్మ్.
ఆయన ముందుకు వస్తే పని అవుద్ది.
కోర్టు
హ్మ్.
కోడి పందెం అనేది రఘురామరాజు గారు ముందుకు వస్తేనే ఇది పని అవుద్దండి.
అప్పటికప్పుడు
Raghurama Krishna triple R
దీని గురించి ఆయన శ్రద్ధ తీసుకుని
హ్మ్. హ్మ్.
MP.
ఇంకోసారి శ్రద్ధ తీసుకుని ఆయన చేస్తే మటుకి మా డింకీ పంజాల మటుకి ఆయన ద్వారా పంజాలు అవుతాయి అనేది మాకుంది.
హ్మ్. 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 హ్మ్.
ఆయన సుప్రీంకోర్టులో ఇప్పుడు అంతకుముందు ఏం చేశారు, అది కోడి పుంజులు మేపుతాకి లేదు, దొడ్లలో కోడి పుంజులు కూడా తీసుకెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
ఎక్కడెక్కడ కోడి పుంజులు కూడా తీసుకెళ్ళిపోయాడు. మేము ఏం చేయాలో ఏంటో మాకు తెలవాల.
హ్మ్.
అసలు ఏంట్రా ఇట్ట ఇంత ప్రమాదం వచ్చిందంటే అనుకునేప్పటికీ కరెక్ట్గా అక్కడ సుప్రీంకోర్టులో జరుగుతుంది.
హ్మ్.
జరుగుతుండగా కరెక్ట్గా 1 గంటకి
హ్మ్.
వచ్చింది ఆర్డర్.
హ్మ్.
ఏంటి డింకీ కోళ్ళు పట్టుకుంటావు ఎవరు, మీరు దొడ్లోకి వెళ్ళి కోళ్ళు తీసుకొస్తావు ఎవరు అన్నట్టు దాన్ని ఏదో మొత్తం రికార్డు ఇచ్చారు.
హ్మ్. హ్మ్. కోడిని పట్టుకోవద్దని.
కోళ్ళు పట్టుకుంటా వీల్లేదు, ఎవరు పట్టుకుంటా ఏయో ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆగిపోయి మేము ఈ కోళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో ఒకటి, వాళ్ళ ఇంట్లో ఒకటి, వాళ్ళ ఇంట్లో ఒకటి పెట్టేశాం.
హ్మ్. హ్మ్.
ఏంటో మరి మాకేం తెలుసు.
హ్మ్.
అప్పుడు ఆయన పోరాడితే మటుకు పని అవుద్దండి ఎప్పుడైనా. ఆయనే చేయాలి.
హ్మ్.
చేసేవాళ్ళు లేరా అంటారేమో, ఉన్నారు,
హలో.
చేసేవాళ్ళు ఉన్నారు.
పర్లేదు.
ఏదంటే అప్పుడు అనుకుంటారు, తర్వాత దాని గురించి మర్చిపోతారు.
హ్మ్. హ్మ్.
అరే ఇదేంటి డింకీ పంజాన్ని పట్టుకుంటాం ఏంటి అనేది అంటారు.
హ్మ్. హ్మ్.
దీని గురించి మనం ముందుకెళ్ళాలి అని అనుకుంటాం, ఇది మర్చిపోతాం.
హ్మ్. హ్మ్.
అంతవరకే. నాకు చిన్నప్పటి నుంచి ఇదే మాట,
హ్మ్.
కాస్త కూస్తి మేలు చేసేదంటే రఘురామకృష్ణరాజు గారే.